మొన్నటికి మొన్న చావా అని ఒక సినిమా వచ్చింది బాలీవుడ్లో. అది మొత్తం నిజమే అనుకుంటారు మన వెర్రి జనాలు. నిజమే అనుకొని ఊగిపోతారు పుంకాను పుంకాలుగా. అరే నాయన, చావా అంటే ఇదే శంభాజీ మహారాజు ఉన్నాడు కదా, ఆయనను చంపింది కూడా వీళ్ళే బ్రాహ్మణులు. ఇప్పుడు బీజేపీని ఎవరైతే నడిపిస్తున్నారో బ్రాహ్మణులు, వాళ్ళ పూర్వీకులే ఆయనను చంపింది. శివాజీ మహారాజు కొడుకైన శంభాజీ, ఆయన చంపిందే వీళ్ళు. వాళ్ళ వాళ్ళ నాయనను అవమానించిందే వాళ్ళు. మళ్ళీ వాళ్ళే వక్రీకరించి సినిమా తీసి వీళ్ళతోటి మనోళ్ళతోటి జేజేలు కొట్టిస్తాను. అసలు శివాజీ మహారాజుకి హిందుత్వానికి ఏం సంబంధము? శివరా శివాజీరాజు కొడుకుకి హిందుత్వానికి ఏం సంబంధము? వాళ్ళు మరాఠీ మహారాజులు, వాళ్ళు ఆ మరాఠీ సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ఫైట్ చేసిన వాళ్ళు. వాళ్ళ మంత్రివర్గంలో ముస్లింలు ఉన్నారు. కానీ మొత్తం కట్టు కల్పితంతో చావా సినిమా తీసి మొత్తం వెర్రెక్కిచ్చేసిన జనాలను. ఊరు సెంటర్లలో బ్యానర్లు కట్టి సినిమా ఎత్తాలి అంటే ప్రజలను ఒక భావోద్వేగంలో నింపి ముస్లింల మీద విద్వేషం రేపి ఓట్లు దండుకునే ప్రయత్నం ఇది. ఇంకోటి, ఈ మరి ఆంధ్రప్రదేశ్లో వచ్చినాయో లేవో శివాజీ మహారాజు విగ్రహాలు, కానీ ఈ తెలంగాణలో దాపురించినాయి. ప్రతి మండలానికి ఒక శివాజీ మహారాజు విగ్రహం పెడతాను. దానివల్ల మీరు తెలియకుండానే మన అస్తిత్వాన్ని దెబ్బతీసుకుంటున్నారు ప్రజలారా. మనం పెట్టుకోవాలంటే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం పెట్టుకోవాలి. ఇదే సర్వార్ సర్దాయి సర్వాయి పాపన్న గౌడు ఢిల్లీ రాజుల మీద పోరాడిండు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మన కోసం పోరాడలే, మహారాష్ట్రల కోసం మరాఠీల కోసం పోరాడిండు ఆయన. దేశం మొత్తం కోసం కూడా పోరాడలే ఆయన. కాబట్టి మన వీరులను మన నాయకులను మనం అపహాస్యం చేసుకుంటా, వాళ్ళని డీగ్రేడ్ చేసుకుంటా, ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న వీరుని తీసుకొచ్చి మన వీరుడని నమ్మవలికే ప్రయత్నం చేస్తాను. దీంట్లో ఎక్కువ బీసీలే మోసపోతాను. ఈ బీసీలో యువకులు ఏందో అర్థం కారు. మరి ఇటు చరిత్ర చదవరు, ఇటు చెప్తే ఎవడన్నా నిజం చెప్తే వినడు. దరిద్రం మోపు చేస్తానులే వీళ్ళు. మా ఊర్లో శివాజీ మహారాజు విగ్రహం పెట్టిండ్రు, ఏం అర్థం కాని పరిస్థితిలోకి జారిపోతాను.